ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని లైక్ చేయండి.
ఉదయం టిఫిన్ చేశాక పూజ చేయవచ్చా చేయకూడదా? మన హిందూ సంప్రదాయాల ప్రకారం ప్రతి ఒక్కరూ ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసి చక్కగా స్నానం చేసి దీపారాధన చేస్తుంటారు. ఇలా దీపారాధన చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉండటమే కాకుండా మన కుటుంబానికి ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో నిండి ఉంటుంది. అందుకే ప్రతిరోజు ఉదయం సాయంత్రం చాలామంది దీపారాధన చేస్తూ ఉంటారు. రోజు పూజ చేయలేని వారు కనీసం వారంలో ఒక్కరోజైనా దీపారాధన చేస్తూ ఉంటారు. ఏ రోజైనా ఏ సమయంలోనైనా అన్ని వేళలో పూజ చేసుకోవచ్చు. దానికి ఏమి భగవంతుడు అడ్డు చెప్పలేదు. ఇక దీపారాధనను కొంతమంది ఉదయం ఆరు గంటలకు చేయాలని భావిస్తుంటారు. మరికొందరు పది గంటల లోపు పూర్తి చేసుకుంటారు. అయితే ఖచ్చితంగా ఈ సమయంలోపే పూజ చేయాలని నియమాలు ఏమీ లేవు. కానీ మిట్ట మధ్యాహ్నం మాత్రం పూజ చేయకూడదు. ఎందుకంటే మిట్ట మధ్యాహ్నం కేవలం పితృదేవతలను మాత్రమే పూజించాలి. ఈ సమయంలో దైవాన్ని పూజించడం మంచి ఫలితాన్ని ఇవ్వదు. అలాగే మరికొంతమంది ఏ విధమైనటువంటి ఆహారం తినకుండా పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని అనుకుంటూ కనీసం కాఫీ కూడా తాగకుండా స్నానం చేసి పూజ చేసిన తర్వాత కాఫీ టిఫిన్ చేయడం చేస్తుంటారు. నిజంగానే టిఫిన్ చేసి పూజ చేయకూడదా అనే సందేహం చాలామందికి కలుగుతూ ఉంటుంది. అయితే మనం టిఫిన్ తిని పూజ చేయవచ్చా లేదా అనే వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఎన్నో రకాల అనారోగ్యాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. మధుమేహం, డయాబెటీస్ వంటి వ్యాధులు ప్రతి ఒక్కరిని వెంటాడుతున్నాయి. అయితే ఇలాంటి వారు తప్పనిసరిగా ఉదయమే ఏదైనా అల్పాహారం తీసుకోవడం ఎంతో ముఖ్యం. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు అల్పాహారం తీసుకున్న తర్వాత చక్కగా స్నానం చేసి అనంతరం పూజలు చేసుకోవచ్చు. ఇందులో ఏ విధమైనటువంటి తప్పు లేదని పండితులు చెబుతున్నారు. పూజ చేయడానికి కూడా ఓపిక లేకుండా నీరసించిపోయినటువంటి వారు మనసులో దేవుడిని భక్తిపూర్వకంగా తలుచుకుంటే చాలని పండితులు చెబుతున్నారు. పూజలు చేసే సమయంలో చాలామంది తమకి తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తారు. వాటి వల్ల పూజ చేసిన ఫలితం ఏమాత్రం ఉండదని శాస్త్రం చెబుతుంది. నిత్య పూజ ఎలా చేస్తే దేవుని అనుగ్రహం లభిస్తుందో తెలుసుకుందాం. సువాసన కలిగిన పువ్వులను చాలామంది వాసన చూస్తూ ఉంటారు. అయితే వాసన చూసిన పువ్వులను మాత్రం పూజకు వాడకూడదు. అలా చేస్తే దేవునికి కోపం వస్తుంది. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన.
అగ్గిపుల్లతో నేరుగా వత్తులను వెలిగించకూడదు. స్త్రీలు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే తమ భర్తకి మంచిది కాదట. ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే
ఐశ్వర్యవంతులు అవుతారని పండితులు చెబుతున్నారు. పూజ గదిలో విరిగిపోయిన దేవుని పటాలు, విరిగిపోయిన వస్తువులు పెట్టుకోకూడదు. వీటి వల్ల పూజతో వచ్చే ఫలితం రాదు. దేవుని గదిలో ఎల్లప్పుడూ పసుపు, కుంకుమ, అక్షంతల ఉండాలంట. పసుపు కలిపిన అక్షంతలు
పూజ గదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజ గదిలో అక్షింతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. వట్టి నేలపైన కూర్చొని పూజ చేయకూడదు. చాప కానీ వస్త్రము కానీ వేసుకొని దానిపై కూర్చొని పూజ కార్యక్రమం నిర్వహించాలి. ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే పూజ పూర్తయినట్టు లెక్క. పూజ మందిరంలో వినాయకుని చిత్రపటం తప్పనిసరిగా ఉండాలి. మరీ ముఖ్యంగా పూజ గదిలో ఉండే దేవుని ఫోటోలు ఎదురెదురుగా ఉండకూడదు. సంధ్యా సమయంలో పూజ చేస్తే గొప్ప ఫలితాన్ని పొందవచ్చు.
సాయంత్రం పూజ చేసినట్లయితే ఆ పూజ వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తిని, పూజ ఫలాన్ని పొందవచ్చని పండితులు చెబుతున్నారు. నిత్య పూజలు చేసేవారు ఖచ్చితంగా తలస్నానం చేయాలని నియమమేమీ లేదు. స్త్రీల పాపిట మీద గంగమ్మ తల్లి నివాసమై ఉంటుంది కాబట్టి స్త్రీలు పాపిట మీద కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేస్తే మంచిది. స్నానం చేయకుండా పూజ గదిలోకి అస్సలు వెళ్ళకూడదు. దీపము ప్రమిద నేలపై ఉంచకూడదు. అది దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. కాబట్టి దీపం కుంది కింద తమలపాకు పెట్టి దీపం వెలిగించాలి. ఆవు నేతితో దీపారాధన చేస్తే అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషాలు తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో అర్ధనారీశ్వరునికి దీపారాధన చేస్తే అన్యోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. పూజ గదిలో మరణించిన వారి ఫోటోలను అస్సలు ఉంచకూడదు. అలాగే ఇంటి ముందు తులసి మొక్కను పెట్టుకుంటే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు డబ్బులతోటి సిరి సంపదలతోటి తులతూగుతుంది. అరటి పండును దేవుళ్లకు నైవేద్యంగా పెడితే ఆర్థిక సమస్యలు ఉండవు. అప్పుల బాధలు తొలగిపోతాయి. దేవునికి పెట్టిన నైవేద్యాన్ని తప్పకుండా తినాలి.
కాబట్టి పూజ చేసేటప్పుడు ఆహార విషయంలో ఎలాంటి నియమం లేదు.
సంధ్యావందనం లేనివారు ఆహారాన్ని స్వీకరించి పూజ చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉండాలంటే మన ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. ఇంటి గడప ముందు వేసే ముగ్గులు చుట్టూ నాలుగు పక్కల ఖచ్చితంగా రెండు అడ్డగీతలు గీయాలి. ముగ్గుకు అడ్డగీతలు గీయకపోతే ముగ్గు వేసిన ఫలితం ఉండదు. అలాగే నిత్య దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇది చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు ఫలితం
ఫలితం దక్కుతుంది. దీపంలోనే దేవతలందరూ ఉంటారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవశక్తులతో నిండిపోతుందట. దీపం కోసం ఉపయోగించే నూనె స్వచ్ఛమైన, పరిశుభ్రమైనదిగా ఉండాలి. నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ దీపారాధనకు ఉపయోగించడం మంచిది. పూజ సమయంలో దీపం కొండెక్కితే అపశకునంగా పరిగణిస్తారు. పూజ సమయంలో దీపం కొండెక్కడానికి గాలి వత్తిలో తగినంత నూనె లేకపోవడం వంటి కారణాలు కూడా ఉండవచ్చు. దీపం కొండెక్కితే ఓం నమః శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించి దీపం వెలిగించాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.